దీప తన కన్న కూతురని తెలుసుకుని క్షమాపణ అడిగిన దశరథ్. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప తన కన్న కూతురన్న విషయం దశరథ్ ఎలా తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే శ్రీధర్ ఇచ్చిన ఐడియా అయితే ఫాలో అప్ చేసి ఇంకా కార్తీక్ శ్రీధరు కలిసి గ్రౌండ్ వర్క్ చేసి ఇంకా దశరథకి శివనారాయణకి చూపించడం జరుగుతుంది. చూపించేసరికి ఇంకా చాలా బాగా వర్కౌట్ అవుతుంది బాబా, సేల్స్ కూడా బాగా పెరుగుతున్నాయి, రెస్టారెంట్కి వచ్చి తినే వాళ్ళు ఉన్నారు, అలాగే అక్కడ మన ఫుడ్ నచ్చి తినే వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడైనా ఇటుపక్కకు వచ్చినప్పుడు జ్యోత్స్నా రెస్టారెంట్ ఫుడ్డే కదా మన దగ్గరికి వస్తుంది, ఇక్కడే చేసి వెళ్ళిపోదామని చాలామంది వస్తున్నారు. నీ ఐడియా చాలా బాగుంది, కొత్త సీఈఓ రావడంతో సేల్స్ కూడా బాగా పెరిగాయని ఇంకా శివన్నారాయణ దశరథు ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండేసరికి అది కాస్త చూస్తుంది జ్యోత్స్న. ఏంటిది, నేను ఎప్పుడూ చేసినప్పుడు ఒక్క సేల్ కూడా పెరగలేదు, నాలో టాలెంట్ లేదా? నిజంగానే వీళ్లకు టాలెంట్ ఉండడం వల్లేనా వీళ్ళు ఇంత చక్కగా సేల్స్ చేస్తున్నారు అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త అనుకుని గదిలోకి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఏంటి జ్యోత్స్న, ఏ అంత ఆవేశంగా వచ్చేసావే అని చెప్పాను. కానీ హాల్లో నీకు టాలెంట్ లేదని వాళ్ళు మాట్లాడుకోవట్లేదు, కానీ నీ గురించి నువ్వే ఆలోచించుకుని వచ్చేసావా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు గ్రాని అని చెప్పాను. కానీ అంతా నేను విన్నాను. శ్రీధరు చేసిన ఆ ఐడియాకు దీపిచ్చిన ఐడియాతో శ్రీధరు కార్తీక్ ఇంప్లిమెంట్ చేసేసరికి బాగా సేల్స్ పెరిగాయంట కదా, నీలో లేని టాలెంట్ వాళ్ళల్లో ఉంది. అయినా నీది నా రక్తం కదా, నీకు టాలెంట్ ఎక్కడుంటుందిలే, చదువు అయితే చదివావు కానీ నీ బుర్రలో కొంచెం కూడా గుజ్జు లేదు. కార్తీక్ది శ్రీధర్ది ఒకటే రక్తం కాబట్టి వాళ్ళకి బాగా ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పనేసరికి ఆలోచన వచ్చింది దీపకు కదా అని చెప్పాను. కానీ దీప కూడా గొప్పింటి బిడ్డ అయి ఉంటుంది, లేదంటే ఆలోచన ఎక్కడొస్తుంది, ఖచ్చితంగా రాదు అని చెప్పాను. కానీ గొప్పింటి బిడ్డ ఏంటి, ఈ ఇంటి బిడ్డే. దీప అంటే గుర్తొచ్చింది, అసలు నీ కొడుకు ఎక్కడికి వెళ్ళాడు తెలుసుకోవాలి. గ్రాని నాన్న ఎక్కడున్నాడో తెలుసా అని చెప్పాను. కానీ ఏంటే ఎప్పుడూ లేనిది మీ నాన్న మీద ఎంత ప్రేమ పెరిగింది అనగానే, ఎంతైనా జన్మనిచ్చిన తండ్రి కదా, చిన్నప్పటి నుంచి నాన్న చేతుల మీద పెరగలేదు, నాన్నని కనిపించడంతోటే నాన్న చెంప మీద కొట్టి నేను చెడ్డ కూతురినయ్యాను, నిజానికి నాన్న మీద నాకు ప్రేమ ఉండదా, తమ్ముడి మీద నాకు ప్రేమ ఉండదా అనగానే, నువ్వేనా ఇలా మాట్లాడేది, నువ్వు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు నాకు అనిపిస్తుందేంటే?
ఏంటి గ్రాని అలా అంటావు, నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పు అని చెప్పనేసరికి ఏమోనే బాబు, నీకు మీ నాన్న మీద, మీ అన్నయ్య మీద, మీ తమ్ముడి మీద ప్రేమ లేదని నాకు తెలుసు. ఎప్పుడూ లేనిది మీ తమ్ముణ్ణి మీ నాన్నని ఇంతలా తలుచుకుంటుంటే వాళ్ళతో నీకేం అవసరం ఉందా అని అనిపిస్తుంది. అవునే, ఇంతకీ మీ నాన్న ఇంటి వారసురాల్ని తెలుసుకుంటాను అని చెప్పాడు కదా, ఇంతకీ తెలుసుకున్నాడా లేదా అని చెప్పాను కానీ ఏమో అదే తెలియడం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతకీ ఈ గ్రానీ కొడుకు ఎక్కడున్నాడో ఒక్కసారి నేను వెళ్ళి వార్నింగ్ ఇవ్వాలి, లేదంటే మాత్రం ఈ దీపే ఇంటి అసలైన వారసురాలన్న విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుందేమో అని చెప్పి ఇంకా అనుకుంటూనే జ్యోత్స్న కాస్త బయటికి వెళ్తుంది. బయటికి వెళ్తూ ఉండగానే దశరథ్ పిలుస్తాడు, జ్యోత్స్న జ్యోత్స్న అని. పిలిచినా పలక్కుండా వెళ్తుంది. ఏంటి జ్యోత్స్న నిన్ను పిలుస్తున్నా పలక్కుండా వెళ్తుంది, కొంపదీసి ఎవరికైనా ఏదైనా ప్రమాదం తలపెడుతుందా? జ్యోత్స్న ఆవేశంగా వెళ్తుందంటే ఖచ్చితంగా ఎవరికైనా ప్రమాదం తలపెట్టడానికే వెళ్తుందేమో అని చెప్పి ఇంకా నాన్న నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి దశరథ్ కూడా బయలుదేరతాడు. ముందు జ్యోత్స్న హడావిడిగా వెళ్ళింది, వెనకాల దశరథ్ వెళ్తున్నాడు అని చెప్పి అనుకుంటూనే శివన్నారాయణ తన పని తను చేసుకుంటాడు. జ్యోత్స్న సరాసరి శ్రీధర్ వాళ్ళ ఇంట్లోనే కదా ఉన్నాడు దాసు. శ్రీధర్ వాళ్ళ ఇంటి దరిదాపుల్లోకి వెళ్ళి ఫోన్ చేస్తుంది. ఇదేంటి శ్రీధర్ బాబా వాళ్ళ ఇంటి దరిదాపుల్లోకి వెళ్ళి జ్యోత్స్న ఆగిందేంటి, పైగా ఎవరికో ఫోన్ చేస్తున్నట్టుందే అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఈలోపు దాసు కాస్త వస్తాడు. ఏంటి నాన్న బాగున్నావా అని చెప్పనేసరికి, ఏంటి ఎప్పుడూ లేంది ఈ తండ్రిని వెతుక్కుంటూ వచ్చావు అని చెప్పనేసరికి అప్పుడే దశరథ్ కాస్త కారు దిగి ఒక చెట్టు ఉంటే చెట్టు చాటున నిలబడి చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి, ఏమీ లేదు నాన్న, నీ మీద నాకు ప్రేమ ఉండదా ఏంటి, ఎంతైనా నీ రక్తం పంచుకు పుట్టిన కూతుర్ని కదా అని చెప్పనగానే ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. ఇదేంటిది, జ్యోత్స్న నాకన్న కూతురు కదా, మరి దాసు రక్తం పంచుకు పుట్టిన కూతుర్ని అంటుందేంటి? అసలు దాసు కూతురు జ్యోత్స్న ఎలా అవుతుంది? దాసు కూతురు పురుట్లోనే చనిపోయింది కదా అని చెప్పి అనుకుంటూనే ఆలకిస్తూ ఉంటాడు. ఏంటి నీ రక్తం పంచుకు పుట్టిన కూతుర్ని అని నువ్వు చెప్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను కంటి ముందు కనిపిస్తేనే కానీ నాన్న అని పిలవవు అని చెప్పనేసరికి ఈ నాన్నని చంపడానికి ప్రయత్నించావు అని చెప్పను కానీ ఏం చేస్తాం మరి, నువ్వు ఆ ఇంటి వారసురాలు దీపే అన్న విషయం ఎక్కడ బయట పెట్టేస్తావేమోనన్న భయం. నీ కూతురు మీద నీకు ప్రేమ లేదు, దీపం మీద మాత్రం నీకు ప్రేమ ఉంది. దీపకు మాత్రం అన్యాయం జరగకూడదు అని ఆలోచిస్తావే తప్ప నీ కూతురికి అన్యాయం జరగకూడదని నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు నా గురించి ఆలోచించుంటే నేను నీ గురించి ఆలోచించేదాన్ని, ప్రేమగా చూసుకునేదాన్ని. నువ్వు కూతురి జీవితం ఏమైపోతే అయిపోని,
దీప మాత్రం ఆ ఇంటి వారసురాలు, ఆ ఇంటి వారసురాలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకునే మనస్తత్వం నీది అని చెప్పాను. కానీ నువ్వు ఆ ఇంట్లో ఉండడం కంటే దీప ఇంట్లో ఉండడం చాలా మంచిది. నువ్వు ఆ ఇంట్లో ఉన్న ప్రతిసారి నాకు టెన్షన్గానే ఉంటుంది. ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళకి నువ్వు ఏ ప్రమాదమైనా తలపెడతావు. మా అమ్మ చేసిన 25 సంవత్సరాల క్రితం చేసిన పొరపాటుని ఖచ్చితంగా నేను సరిదిద్దుకుంటాను. అది ఎప్పుడో ఎంతకాలమో అన్నది తెలీదు, కానీ ఖచ్చితంగా దీపే ఆ ఇంటి అసలైన వారసురాలని, మా అమ్మే బిడ్డల్ని మార్చేసిందని, నిజానికి దీప బ్రతికున్నది అంటే కుబేర్ వల్లనేనని మొత్తం అన్ని విషయాలు చెప్తాను. చెప్తావు నాన్న, ఎందుకు చెప్పవు? నువ్వు చెప్పకపోతే ఆశ్చర్యం కానీ చెప్తే ఆశ్చర్యమేముంది? ఎంతైనా దీప ఫ్యాన్ను కదా అని చెప్పనేసరికి దీప మనస్తత్వం చాలా మంచిది. సుమిత్ర వదినలా దసరా దన్నయ్యలా ఎంతైనా వాళ్ళ రక్తం పంచుకు పుట్టిన బిడ్డ కదా, నువ్వు పెంచిన బిడ్డవి. ఎంత పెంచితే మాత్రం నీకు వాళ్ళ మీద కొంచెమైనా ప్రేముందా? నువ్వు నన్ను అంతం చేయడానికి సిద్ధపడినట్టే మా దసరా దన్నయ్య మీద కూడా అటాక్ చేయించింది నువ్వే కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు నాన్న అని చెప్పాను. కానీ ఏ నాకు నీ గురించి తెలీదా జ్యోత్స్నా? దీపను శాశ్వతంగా జైల్లో ఉంచడం కోసం ప్లాన్ చేసి మరీ దశరథ అన్నయ్య మీద షూట్ గన్తో పేల్పించావు కదా అని చెప్పనేసరికి లేదు నాకేం తెలీదు అనగానే జ్యోత్స్న అమ్మ పుట్టిల్లు మేనమామకి తెలీదా అన్నట్టు నీ గురించి నాకు తెలీదా? ఎందుకు నా దగ్గర దాపరికాలు చేస్తావు చెప్పు? నీ గురించి బయట పెట్టాలనుకుంటే అన్ని విషయాలు ఒకేసారి బయట పెడతాను అని చెప్పనేసరికి హోహో బయట పెడతావా? సరైతే ఈ విషయాన్ని కూడా బయట పెట్టు, ఇది కూడా నీకు తెలని కొన్ని రోజుల్లో నీ జీవితం ముగిసిపోబోతుంది కదా. అవును, మా నాన్నని అదే మీ దశరథ అన్నయ్యను షూట్ చేసింది నేనే. రక్తం పంచుకు పుట్టిన నాకు రక్తం ఇచ్చి నాకు జన్మనిచ్చిన తండ్రినే వదిలిపెట్టలేదు. ఆ ఇంటి వారసురాల్ని కాదు అని నువ్వు చెప్తాను అంటే మరి నన్ను పెంచిన తండ్రిని ఎలా వదిలేస్తాననుకున్నావు? దీపడ్డు తొలగించుకోవడం కోసం నేను ఒక ఆయుధంలా వాడుకోవాలనుకున్నాను. నిజానికి పైకి లేపేయాలి అనుకున్నాననేసరికి చెంప పగలగొడతాడు. నాన్న అని చెప్పాను కానీ నోర్మొయ్, చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా చూసుకున్నారు. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పది అంటారు. వాళ్లకు నీ మీద ప్రేమ ఉందేమో కానీ నీకు వాళ్ళ మీద కొంచెం కూడా ప్రేమ లేదా అనగానే ప్రేమ వాళ్ళంటే నాకెందుకుంటుంది? అయినా నేను ప్రేమలకు, ఆప్యాయతలకు, బంధాలకు ఎప్పుడూ కట్టుబడి ఉండే మనిషిని కాదు. నాకు కావాల్సింది డబ్బు, భోగాలు. చిన్నప్పటి నుంచి నేను డబ్బులోనే పెరిగాను. డబ్బులో పుట్టకపోయినా నేను పెరిగింది డబ్బులోనే. మా గ్రాని వల్లే నేను ఈ రకంగా భోగ భాగ్యాలు అనుభవిస్తున్నాను. లేదంటే ఆ కాశీగాళ్ళ నేను అడుక్కు తిని బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనగానే తొందరలోనే ఆ గతి నీకు పట్టిస్తానులే జ్యోత్స్నా, కూతురు కూతురు అని చెప్పి నేను ప్రేమ చూపించిన మాత్రాన నీకు మా మీద ప్రేమ ఉండాలి కదా, నీకు మా మీద ప్రేమ ఎలాగా లేదు, ఎందుకంటే నీ మనస్తత్వమే అలాంటిది అని చెప్పనేసరికి ఏంటి నా మనస్తత్వం గురించి నువ్వు మాట్లాడుతున్నావా అని చెప్పి ఇద్దరూ డిస్కషన్లో దీపే ఆ ఇంటి వారసురాలని, ఇంకా దశరథుని షూట్ చేసింది జోష్నేనని మొత్తం విషయం అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ మాటలు వినడంతోటే దశరథ్ గుండె ఆగినంత పనవుతుంది. ఇన్ని రోజులు మా కన్న బిడ్డలా అనుకున్నది జ్యోత్స్న మా కన్న బిడ్డ కాదా? దీప మా ఇంటి అసలైన వారసురాలా? అందుకనేనా దీపకు కూడా ఈ నిజం తెలుసా? తెలిసే నన్ను నాన్న అంటూ అంత ఆప్యాయంగా పిలిచిందా? జ్యోత్స్న నన్ను ఎప్పుడూ డాడీ అని పిలిచినా నా మనసుకెప్పుడూ తాకినట్టు అనిపించలేదు. కానీ విన్న దశరథకైతే ఆశ్చర్యం, ఆనందం కూడా కలుగుతుంది. ఎందుకంటే జ్యోత్స్న లాంటి కూతురు ఉండడం కంటే దీప లాంటి కూతురు ఉండడమే తనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది కాబట్టి. ఇంకా వెంటనే దశరథ్ కాస్త ఒక్కసారి దాసుతో మాట్లాడదామని ఎదురు చూస్తూ ఉంటాడు. జ్యోత్స్న మాట్లాడి మాట్లాడి అక్కడి నుంచి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడంతో దాసు ఇంటికి వెళ్తూ ఉండగా దాసు అంటూ వెనకాల నుంచి వెళ్ళి పిలుస్తాడు దశరథ్ అయితే. అన్నయ్య నువ్వెక్కడా అని చెప్పాను కానీ నువ్వు జ్యోత్స్న మాట్లాడుకున్న మాటలన్నీ విన్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి దీప నా కూతురన్న మాట విన్నానా లేదా వినేసానా అని భయపడుతున్నావా దాసు అని చెప్పనేసరికి అది అన్నయ్య అనగానే నాకు అర్థమైంది దాసు, జ్యోత్స్న నిన్ను తల మీద కొట్టి అంతం చేయాలి అని చూసినప్పుడే నాకు అర్థమైంది. జ్యోత్స్నకు తెలిసిన ఏదో నిజం నీకు తెలుసు, ఆ నిజం ఎక్కడ బయటికి వచ్చేస్తుందా అన్న భయంతోనే జ్యోత్స్న నిన్ను టార్గెట్ చేసింది అని అర్థం చేసుకున్నాను. కానీ అది ఎంత పెద్ద నిజమా అని అస్సలు అనుకోలేదు. ఇన్ని రోజులు నా కూతురు నా కూతురు అంటూ నేను భుజాల మీద ఎక్కించుకుని గుండెల మీద ఆడిపిస్తే మాత్రం నా రక్తం కానిది నా కూతురు ఎలా అవుతుంది? మా రక్తంలో ఉన్న ప్రేమానుబంధాలు తనకు ఎలా వస్తాయి? పైగా తను పెరిగింది ఎవరి దగ్గర? పారిజాతం పిన్ని దగ్గర. పారిజాతం రక్తమే కదా తనలో కూడా ప్రవహిస్తుంది. అందుకే ఎదుటి వాళ్ళని నాశనం చెయ్యాలి, ఎదుటి వాళ్ళని ఏడిపించాలి అనే బుద్ధి మాత్రం పోదు కదా అని చెప్పనేసరికి అది కాదన్నయ్య అని చెప్పాను. కానీ చూడు దాసు, నేనేమీ అనడం లేదు, నార్మల్గానే చెప్తున్నాను. నీ కూతురు మనస్తత్వం ఇది అని నార్మల్గానే చెప్తున్నాను, దాని గురించి నేను ఏమీ అనను అని చెప్పనేసరికి ఇప్పుడు జ్యోత్స్న పరిస్థితి ఏం చేస్తావు అని చెప్పాను కానీ ఏం చేయగలను? కన్న ప్రేమ తనకు లేదుగా, కన్న ప్రేమ మాకు ఉండదు, కానీ పెంచిన ప్రేమైనా మాకు ఉంటుంది కదా. జ్యోత్స్నకెలాగా మేము కన్న తల్లిదండ్రులు కాదని తెలుసు కాబట్టే నన్ను అంతం చేయడానికి కూడా చూసింది. ఆ మాట వినగానే నా గుండె ఆగినంత పనయ్యింది. నాన్న నాన్న అంటూ చిన్నప్పటి నుంచి నా వెనక చుట్టూ తిరిగిన నా కూతురు నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు. పోనీ నేను తన కన్న తండ్రిని కాకపోవచ్చు, చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమను పంచాను కదా, మరి అప్పుడైనా సరే నేను తన తండ్రిని అన్న ఆలోచన తనకు రాలేదా దాసు అని చెప్పాను. కానీ ఎక్కడ వస్తుందన్నయ్య, ఎంతసేపు కుళ్ళు కుతంత్రాలు స్వార్థంతో నిండిపోయింది తన మనసంతా. డబ్బు కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడే మనస్తత్వం తంది. అలాంటి తప్పుడు ఎలా నువ్వు తండ్రిలా పెంచావు అన్న ఆలోచన తనకి వస్తుంది అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పనగానే అది నువ్వే ఆలోచించుకో అన్నయ్య, నిజం చెప్పేసినా నాకు అభ్యంతరం లేదు, నా కూతుర్ని మెడపట్టి బయటకు గెంటేసినా నేను ఏమీ అనను అడగను, ఎందుకంటే నా కూతురు ఎంత పెద్ద పెద్ద తప్పులు చేసిందో నాకు తెలుసు, ఎలాంటి తప్పులు చేసిందో కూడా నాకు తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు. ఆ రోజు దీపను ఇంటి దగ్గర నానా మాటలు అన్నారు, కానీ నిజానికి దీప ఏ తప్పు చెయ్యదని నాకు తెలుసు. దీప గురించి నాకు అన్ని విషయాలు తెలుసు. దీపే మీ ఇంటి అసలైన వారసురాలు, నీ కన్న బిడ్డ అన్నయ్య అని చెప్పనేసరికి ఇంకా ఈ విషయం దీప వాళ్ళకి తెలుసు కదా దాసు, అబద్ధం చెప్పకు అనగానే తెలుసు అన్నయ్య, దీపకు కార్తీక్కి కూడా తెలుసు అని చెప్పాను. కానీ అందుకనేనా నా కూతురు నన్ను నాన్న అంటూ పిలిచింది, తన ప్రేమను ఆప్యాయతను నాకు పంచింది అని చెప్పనేసరికి నిన్ను నాన్న అని పిలిచిందంటే ఎంత సంబరపడిపోయి ఉంటుందో దీప అని చెప్పనేసరికి చాలా సంతోషపడింది అని చెప్పాను. కానీ అయినా వీళ్ళు ఆవిరిని అంత గమ్మున మిగల్చనివ్వరు కదా, వెంటనే విషాదంగా మార్చేస్తారు అని చెప్పనేసరికి నువ్వే జ్యోత్స్నాట కట్టించాలన్నయ్యా అని చెప్పనేసరికి ఖచ్చితంగా ఖచ్చితంగా వదిలిపెట్టను, జ్యోత్స్న నా ప్రాణాలు తీయడానికి చూస్తుంది, అది ఎలా వదిలిపెడతాను, అస్సలు వదిలిపెట్టను అని చెప్పి అంత త్వరగా బయటకు గెంటేయంలే అని చెప్పనేసరికి చెప్పాను కదన్నయ్య, ఏం చేసినా కానీ నా కూతురు విషయంలో నేను నిన్ను తప్పు పట్టను, ఎందుకంటే నా కూతురు చేస్తున్న తప్పులన్నీ నాకు తెలుసు, చేసే ప్రతి తప్పు తెలుసు. దీప విషయంలో జ్యోత్స్న ఎన్నో తప్పులు చేసింది, దీపకు అడుగడుగునా ప్రమాదాలు తలపెట్టింది జ్యోత్స్నే, నీకు ప్రమాదం తలపెట్టింది జ్యోత్స్నే. నేను జ్యోత్స్న మంచిది అని చెప్పనన్నయ్య, కానీ నువ్వైతే ఇన్ని రోజులు నీ కూతుర్లా అనుకున్నావు కదా, ఈ క్షణం నిజం తెలిసేంత వరకు అనగానే అనుకున్నాను నా కూతురు ఎంత క్రూరమైనదా అని మొదటిసారి నీ తల మీద కొట్టినప్పుడు అప్పుడు అనుకున్నాను ఇంత దారుణంగా నా కూతురు ప్రవర్తించడం ఏంటి, మా ఇంట్లో వాళ్ళు ఎవరూ కూడా ఇలా లేరు, నేను కానీ నా భార్య కానీ మా నాన్న కానీ మా అమ్మ కానీ నా చెల్లెలు కానీ ఎవ్వరూ ఎదుటి మనిషి ప్రాణాలు తీయాలు అని చూసే మనస్తత్వం మాకు లేదు, ప్రాణం పొయ్యాలి అనుకునే మనస్తత్వమే తప్ప. కానీ ఆ జ్యోత్స్న మాత్రం అడుగడుగునా చేస్తున్న కుట్రలు నాకు అర్థమవుతున్నాయి. ఇప్పుడు అంతా తెలుస్తుంది దాసు. అప్పుడు శౌర్య విషయంలో కూడా జ్యోత్స్న చాలా పెద్ద కుట్ర చేసింది, తర్వాత దీప విషయంలో, తర్వాత సుమిత్ర విషయంలో. సుమిత్ర తన కన్న తల్లి కాదనే కదా అర్ధరాత్రి పూట వెళ్తున్నా తను ఆపలేదు. జ్యోత్స్నకు మేము తల్లిదండ్రులు కాదనే కదా మేమిద్దరం గొడవలు పడి విడిపోవాలని మా ఇద్దరి మధ్య ఇంకా ఇంకా గొడవలు పెట్టింది. దీపను ఈ ఇంటి వారసురాలను కాకుండా మా దగ్గర కూడా రాకుండా చెయ్యాలనే కదా ప్రతి క్షణం దీపను బాధ పెడుతూ కార్తీక్ని డ్రైవర్ డ్రైవర్ అంటూ బాధ పెడుతూ ఉంది. ఇన్ని బాధలు పెడుతున్నా చూస్తూ ఊరుకోవాలా? జ్యోత్స్నకు ఎలా బుద్ధి వస్తుందో నువ్వే చూద్దువు గాని కదా అని చెప్పనేసరికి, సరే అన్నయ్య, ఇంకా ఈ నిజం నీకు తెలిసిపోయింది, ఇక మీదట నా ప్రాణాలు పోయినా పర్వాలేదు అనగానే, నీ ప్రాణాలు పోయే పరిస్థితి ఎందుకొస్తుంది దాసు? ఖచ్చితంగా రాదు. నీకేదైనా జరిగితే జోష్ని తలపెట్టిందని ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త బయలుదేరిపోతాడు. బయలుదేరిపోయేసరికి కార్తీక్ ఆఫీస్లో వర్క్ ఉండడంతో కార్తీక్ కాస్త ఆఫీస్కి వెళ్ళిపోతాడు. దీప మాత్రమే ఇంటి నుంచి బయలుదేరుతుంది. ఆ బయలుదేరేసరికి దీప చూసుకోకుండా వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తూ ఉండగా పైనుంచి గాజుది ఒకటి పడిపోయి చూసుకోకుండా కింద పడిపోయేసరికి అది తీద్దామనుకునేసరికి చేతిలో చీరేసేసరికి చేతికి కట్టు కట్టుకుంటుంది. ఎందుకు దీప ఈ వేళటికి ఉండిపో అనగానే, నేను వెళ్ళి అక్కడ వంట చేయకపోతే వాళ్ళు ఇబ్బంది పడతారు అత్తయ్య అని చెప్పి దీప కాస్త బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఇంకా దీప నడుచుకుంటూ రావడం పైనుంచి దశరథ్ చూస్తాడు. ఎందుకంటే కూతురు ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తుందా అని దశరథ్ ఇంటికొచ్చి పైన కారిడార్లోంచి ఎదురు చూస్తూ ఉంటాడు. దీప రావడం చూసే గబ్బా గబ్బా కిందకొచ్చేస్తాడు. గబ్బా గబ్బా కిందకొచ్చేసి గేటు దగ్గర ఉన్న దీపం దగ్గరికి వచ్చేసరికి, ఏంటండి ఇలా వచ్చారు, బయటికి వెళ్తున్నారా అని చెప్పాను కానీ, నీకోసమే వచ్చాను దీప అని చెప్పనేసరికి, నా కోసమా అని చెప్పాను కానీ, అవును నీకోసమే అని చెప్పి చేతులు పట్టుకుని, నన్ను క్షమించగలవా, ఈ తండ్రిని క్షమించగలవా దీప అని చెప్పాను కానీ, ఏమంటున్నారు అనగానే, నేను నీ తండ్రినే కదా, చిన్నప్పుడే నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుని ఉంటే ఈరోజు మాకు దూరంగా వెళ్ళేదానివి కాదు కదా. మీ అమ్మక నిన్ను కని స్పృహ కోల్పోయిన తర్వాత నేనే కదా నిన్ను దగ్గరుండి చూసుకోవాలి. ఆ రోజు ఆ చిన్నతనంలో అప్పుడే నేను మీ అమ్మ పక్కన కూర్చొని నిన్ను చూసుకుంటా ఉండుంటే ఈరోజు నీకు ఈ గతి, వంట చేసుకునే గతి పట్టేది కాదు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు అనగానే దాసు నాకంతా చెప్పాడు దీప, నువ్వే నా కన్న బిడ్డవన్న విషయం నాకు తెలిసిపోయింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. అంటే మీకు అని చెప్పాను కానీ నేనే నీ కన్న తండ్రిని అన్న విషయం నాకు తెలిసిపోయింది దీప అని చెప్పనేసరికి ఇంకా చాలా సంతోషపడిపోతుంది. మీరు చెప్పేది నిజమా అని చెప్పాను కానీ అవును దీప, నేను చెప్పేది నిజమే, నేనే నీ కన్న తండ్రినన్న విషయం ఇప్పుడే తెలుసుకున్నాను. నిజం తెలుసుకోవడంతో నీ దగ్గరికి పరుగులు పెట్టుకుంటూ వచ్చాను అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ ఇంక నువ్వేం చెప్పొద్దు దీప, నాకు జ్యోత్స్న గురించి తెలుసు, నీ గురించి తెలుసు, అన్నీ తెలుసు అమ్మ దీప అనుకుంటూ దీపని గుండెలకి హత్తుకుంటాడు. నాన్న అని చెప్పాను కానీ ఇంకొకసారి పిలమ్మ అనగానే నాన్న అని చెప్పనేసరికి ఇంకా సుమిత్రకు ఈ నిజం అమ్మకి ఈ నిజం తెలుసా నాన్న అని చెప్పాను కానీ మీ అమ్మకి ఈ నిజం ఇంకా చెప్పలేదు, చెప్పే పరిస్థితి రాలేదు, వస్తే ఖచ్చితంగా చెప్తాను అనగానే ఈసారి కానించి నా కూతురికి ఏ లోటు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది, నా కూతుర్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి ఇంకా నేను వెళ్ళొస్తాను నాన్న అని చెప్పాను కానీ సరేనమ్మా పద లోపలికి వెళ్దామని ఇంకిద్దరూ లోపలికి వస్తారు. ఏంటి దశరథ ఇంతసేపు హడావుడిగా తిరిగింది దీప కోసమా అని చెప్పాను కానీ అవును దీప కోసమే అని చెప్పనేసరికి ఎప్పుడూ లేనిది నాన్న దీప కోసం ఆలోచించడం ఏంటి, డాడీకి అసలు దీపతో ఏం పనుంది, పైగా గ్రానీని కూడా సరిగ్గా మాట్లాడకుండానే ఫోన్ పెట్టేసింది, అసలు ఏంటిదంతా నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అది ఇంకా ఆ రోజు నుంచి కూడా దీపను చాలా ప్రేమగా చూసుకోవడం మొదలు పెడతాడు. ఇంకా దశరథ అయితే జ్యోత్స్నకు అనుమానం స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడూ లేనిది నాన్న ఎందుకు దీప మీద ఎంత ఎఫెక్షన్ చూపిస్తున్నాడు, పైగా నాన్నని కూడా పిలుచుకుంటున్నాడు, ఏంటిదంతా అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి అలా అనుమానం వచ్చిన జ్యోత్స్నా దాసు దగ్గరికి వెళ్ళి దాసుని నిలదీస్తుంది. నిలదీసేసరికి, మా నాన్నకు నిజం చెప్పేశావా? మా నాన్న ఎప్పుడూ లేంది దీప మీద అమితమైన ప్రేమ చూపిస్తున్నాడు. దీపను అమ్మ అమ్మ అంటూ అస్తమాను దీపతోనే మాట్లాడుతున్నాడు. ఏంటిదంతా చెప్పు నాన్న, చెప్పేశావా అని చెప్పనేసరికి, నేను ఎవరికి చెప్పానో ఎవరికి చెప్పలేదో నీకు చెప్పవలసిన అవసరం లేదు. నా ప్రాణాలు తీస్తావా? తీసేసినా పర్వాలేదు, నిజం చెప్పవలసిన వాళ్ళకి చెప్పేశాను. ఆ ఇంట్లో ముగ్గురికి నిజం తెలుసు, తెలియని వాళ్ళిద్దరికీ నా ప్రాణాలు పోయే చివరి క్షణంలో అయినా సరే నిజం చెప్పేస్తాను. అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. నా ప్రాణాలు పోతున్నా కానీ నా ఊపిరి చివరి శ్వాస ఆగేలోపు దశరథ గారికి, సుమిత్ర వదినికి, సారీ శివన్నారాయణ గారికి, సుమిత్ర వదినికి నిజం చెప్పేస్తాను. నువ్వు నన్నేం చేస్తావు జ్యోత్స్నా? చెప్పాను. కార్తిక్కి తెలుసు, దీపకు తెలుసు, దశరథ అన్నయ్యకి తెలుసు. ఏం చేయగలవు? నీకు నచ్చినట్టు చేసుకో అని చెప్పి దాసు కూడా ఎదురు తిరిగేసరికి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటిది అంటే ఇప్పుడు నేను ఆ ఇంటి వారసురాల్ని కాదన్న విషయం దీపకు తెలుసా, బావకు తెలుసా, నాన్నకు కూడా తెలుసా? ఇప్పుడు నేను వాళ్ళని ఎలా ఫేస్ చేయాలి? వాళ్లకు నిజాలు తెలిసినప్పుడు వాళ్ళు ఎందుకు నిజాలని బయట పెట్టలేదు? బయట పెడతారా? ఎప్పుడు పెడతారు? ఎప్పుడు పెట్టే ఆలోచన ఉంది అని చెప్పి ఇంకా జ్యోత్స్న తనలో తనే ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. ఇంకప్పుడే దశరథొత్తాడు. ఏంటి జ్యోత్స్న, ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు ఇంటి వారసురాలు కాదన్న విషయం నాకు తెలిసిపోయింది అని అనుకుంటున్నావా? ఎంత నువ్వు ఇంటి వారసురాలు కాకపోయినా చిన్నప్పటి నుంచి మేము నిన్ను పెంచాము కదా. నీకు కన్న ప్రేమ లేకపోవచ్చు, మాకుంది. నువ్వు నా ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని స్థితిలో నువ్వు ఉన్నావని కూడా తెలుసు. నేను ఒక్క కారణం చెప్పి ఇంట్లో వాళ్ళకి నువ్వు నా ఇంటి వారసురాలు కాదని నిన్ను పిన్నిని మెడపట్టి బయటకు గెండించడానికి క్షణకాలం పట్టదు జ్యోత్స్న. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఏదైనా సరే ఒక్కసారి ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టేవంటే మళ్ళీ ఇంట్లోకి వచ్చే అవకాశం లేదు అని చెప్పనేసరికి, అవును నాన్న నిజమే, నేను ఇంటి వారసురాలనన్న విషయం తెలిస్తే జ్యోత్స్నను పారిజాతం గారిని మెడపట్టి బయటకు గెంటేస్తారు, అది గుర్తుపెట్టుకో అని చెప్పనేసరికి దీప అని చెప్పాను కానీ దీపను మాత్రమే చెప్తున్నాను, ఇదే చివరి అవకాశం నీకు మారడానికి. నేను నా తండ్రి అవకాశం ఇస్తున్నాము, మళ్ళీ మళ్ళీ నీకు అవకాశం వచ్చే ఛాన్స్ లేదు. నువ్వు మారాలి అనుకున్నా నీకు ఇంకా అవకాశం లేదు. ఇక మీదటైనా ఒళ్ళు దగ్గరెట్టుకుని నోరు అదుపులో పెట్టుకుని ఉంటే చాలా బాగుంటుంది జ్యోత్స్న, అది నీకేం మంచిది అని చెప్పి దశరథు ఇద్దరు కూడా వార్నింగ్ ఇస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.